Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో విశాఖ జిల్లాకు సంబంధించి పాడేరు ఐటీడీఏ పరిధిలో కాంట్రాక్ట్ పద్ధతిలో ఉపాధ్యాయ పోస్టును భర్తీ అనేది చేసేందుకు గాను మనకు రావడం జరిగింది వార్త. సో తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్కి కూడా తెలియచండి. విశాఖ ఏజెన్సీకి సంబంధించిన అభ్యర్థులు ఎవరైనా మీకు తెలిసిన వారు ఉంటే వారికి ఎంతగానో ఉపయోగపడుతుందండి. పోస్టులు ఏమున్నాయంటే SGT ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్ ఉన్నాయి, లాంగ్వేజ్ పండిట్ ఉన్నాయి, పీఈటీకి సంబంధించి కూడా తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండింటిలో కూడా పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. 2019-20 విద్యా సంవత్సరం కానీ పోస్టులు అయితే భర్తీ అనేది చేస్తున్నారు కాంట్రాక్ట్ పద్ధతిలో. ఈ సమాచారాన్ని మనం చూద్దాము. ఓకే, ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, చివరి తేదీ ఏంటి అనేది. స్థానిక ఐటీడీఏ పరిధిలోని ఆశ్రమ పాఠశాలలు, జీపీఎస్ పాఠశాలలో 2019-20 విద్యా సంవత్సరానికి ఒప్పంద ఉపాధ్యాయులుగా పనిచేసేందుకు అర్హులైన ఎస్టీ అభ్యర్థులు ఈ నెల 29వ తారీఖులోగా దరఖాస్తుని చేసుకోవాలి అని చెప్పి తెలుపుతున్నారు. ఓకే, ఆసక్తి గల అభ్యర్థులు డీడీ కార్యాలయంలో దరఖాస్తు ఫారాలను ఈ నెల 23 నుంచి 29 తారీఖు వరకు కూడా అందించడం జరుగుతుంది. ఫారమ్స్ అన్నీ కూడా మనకు డీడీ ఆఫీస్లో ఉంటాయి, డీడీ కార్యాలయం ఆఫీస్లో ఉంటాయి, మీరు అక్కడ తీసుకోవచ్చు. ఈ నెల 23 నుంచి 29 తారీఖు వరకు కూడా దరఖాస్తు అనేది స్వీకరిస్తారంట. మరి స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రం పోస్టులు ఉన్నాయి. SGT సంబంధించి 30 పోస్టులలో ఇంగ్లీష్ మీడియం పోస్టులు ఉన్నాయి 5. ఓకే, మిగిలిన 25 అనేవి తెలుగు మీడియం సంబంధించి పోస్టులు అయితే ఉండడం జరిగింది. లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి హిందీ పోస్టులు అనేవి 35 గాను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 20 పోస్టులు ఉన్నాయి, తెలుగు మీడియం స్కూల్లో 15 అయితే ఉన్నాయి. ఓకే, ఆశ్రమ పాఠశాలలో SGT పోస్టులు 80కి గాను ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 21 ఉన్నాయి, తెలుగు మీడియం స్కూల్లో 59 ఉన్నాయి. గిరిజన సంక్షేమ శాఖ జేపీఎస్లలో 137 పోస్టులకు తెలుగు మీడియం స్కూల్లో పీఈటీ చూసినట్లయితే 302 పోస్టులకు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో 46 ఉన్నాయి, తెలుగు మీడియం స్కూల్లో 256 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఓకేనా. సో ఈ యొక్క వేకెన్సీ అనేవి చాలా ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి అభ్యర్థులందరూ కూడా మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైనా సరే తెలిసినట్లయితే ఏజెన్సీ ఎస్టీ ఏరియాకి సంబంధించి విశాఖపట్నంలో తప్పకుండా వారికి తెలియచేయండి. ఓకేనా. పూర్తి చేసిన దరఖాస్తు అనేవి ఖచ్చితంగా 29వ తారీఖు సాయంత్రం 5 గంటల్లోగా మళ్ళీ అదే డీడీ కార్యాలయంలో అందించాలని చెప్పి కూడా తెలపడం జరుగుతుంది. ఓకేనా. ఇంకా పూర్తి సమాచారం కావాలంటే మీరు పాడేరు ఐటీడీకి సంబంధించి మరి ఈ యొక్క డీడీ కార్యాలయం అయితే ఉంది కదా, సో మీరు అక్కడ చూసినట్లయితే మరింత సమాచారం తెలుసుకోగలుగుతారు. తప్పకుండా ఈ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ తెలియచేయండి ఫేస్బుక్ అండ్ వాట్సాప్ ద్వారా. ఓకేనా. షేర్ అని చేయండి వీడియోని, నచ్చితే వీడియోని లైక్ కూడా చేయండి. సో ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ అని చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను అందించే ప్రతి వీడియో కూడా మీరు చూడగలుగుతారు. Thank you.